Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆస్తి ఆస్తుల వివాదం వీళ్ళ కుటుంబంలో ఉంది కదా, ఇప్పుడు ఆయన ఆస్తి కోసం ఏకంగా తల్లిని కోర్టులో నిలబెడుతున్నారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే ఇది ఆస్తుల వివాదం సంబంధించి ఆయన కోర్టుకు వెళ్ళారని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది? ఇప్పుడు ఆయన మీద వస్తున్న విమర్శలకు మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
యా తెగించిన ఆస్తి కోసం తెగించిన జగన్ సొంత తల్లినే కోర్టులో నిలబెట్టాడు. ఈ రకమైన వార్తలు ప్రధానంగా తెలుగుదేశం మీడియాలో వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే గత కొంతకాలంగా జగన్కి షర్మిలకి ఆస్తుల గొడవ అనేది జరుగుతుంది. ఆ ఆస్తుల గొడవలో షర్మిల తరపున తల్లి విజయమ్మ కూడా ఎంటర్ అయింది. ప్రజెంట్ గొడవ ఏంటంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అని ఉంది. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో జగన్ ఒక కేసు వేశాడు. అది లాంగ్ బ్యాకే వేశాడు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆ కేసు ఏంటంటే సరస్వతి పవర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో ఆ Saraswati power and industries limited దాని పేరు. ఈ కంపెనీలో జగన్కి వాటాలు ఉన్నాయి. జగన్ రెండు వేల పంతొమ్మిదిలో షర్మిల ఆగస్టు ముప్పై ఒకటిన షర్మిలతో ఒక ఎంఓయూ చేసుకున్నాడు. అదేంటంటే విత్ లవ్ అండ్ అఫెక్షన్, ప్రేమ అభిమానంతో తన ఆస్తుల్లో వాటాని ఆమెకు భవిష్యత్తులో ఇస్తాను, అంటే నా మీద ఉన్న కేసులు ఇవన్నీ సెటిల్ అయినాక ఒక కొలిక్కి వచ్చినాక అడ్జుడికేషన్ అంటారు, adjudication of court cases, court cases అని తేలినాక నీకు ఆస్తులు ఇస్తాననేది ఒకటి రాశాడు. దాని తర్వాత వాళ్ళకి నమ్మకం కలగడానికి కోసం రెండు వేల ఇరవై ఒకటిలో గిఫ్ట్ డీడ్ ఒకటి వాళ్ళ అమ్మ పేరుతో గిఫ్ట్ డీడ్ పెట్టాడు. ఆ గిఫ్ట్ డీడ్లో కూడా కండిషన్ ఏముందంటే అడ్జుడికేషన్ ఆఫ్ కేసెస్ తర్వాతనే ఈమెకి షేర్ సర్టిఫికేటు అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అవుతాయి. ఇప్పుడు గిఫ్ట్గా ఇవ్వ ఇస్తున్నట్టుగా మాత్రమే అందు ఉందన్నమాట. అది future transfer form, share forms వాటినంతా కూడా ట్రాన్స్ఫర్ ఆఫ్ ఫామ్స్ అవన్నీ కూడా కోర్టు కేసులు అయినాకనే ఇస్తానని కూడా దాంట్లో కండిషన్ రాసి, ఇదంతా జగన్ వెర్షన్ చెప్తున్నాను నేను. ఇక్కడ మనం నేనైతే చూడలేదు ఆ డాక్యుమెంట్స్, కాబట్టి మనం జగన్ వెర్షన్ ఏంటి షర్మిల వెర్షన్ ఏంటి మాత్రం మనం మాట్లాడుకోగలం. సో అనేది చెప్పినాడు అనమాట. సో దీని తర్వాత అలాగా అతను ఏం చేశాడంటే నలభై ఐదు పర్సెంట్ ఇందులో వాటాలు, మామూలుగా ఇందులో ఎవరెవరు వాటాదారులు ఉన్నారంటే జగను, భారతీరెడ్డి, తర్వాత రియాలిటీ క్లాసిక్ రియాలిటీ అనే ముగ్గురు ఉన్నారు. క్లాసిక్ రియాలిటీకి కంపెనీ లిమిటెడ్ ఒక కంపెనీ ఉంది, జగన్ అండ్ ఈమె భారతిరెడ్డి ఉన్నారు. వీళ్ళకు ఉన్న వాటాల్లో నలభై ఎనిమిది పర్సెంట్ వాటాలు అంటే కోటి ఇరవై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఏడు షేర్లను విజయమ్మకి గిఫ్ట్ డీడ్లో ఇచ్చారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏమైందంటే జూలై ఆరు రెండు వేల నాలుగు ఇరవై నాలుగున షర్మిల విజయమ్మని ప్రెజర్ చేసి విజయమ్మ వాటాల్ని ఇంకొన్ని వాటాల్ని యాభై ఒక్క పర్సెంట్ వాటాల్ని అంటే ఈ కంపెనీ డైరెక్టర్లతో రెజల్యూషన్ ఒకటి పాస్ చేయించి ఈ అమ్మాయి ఏం చేసిందంటే యాభై ఒక్క శాతం వాటాలు అంటే కోటి ఇరవై ఆరు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై నాలుగు షేర్లను షర్మిల పేరుకి బదలాయింపు చేసుకుంది. ఈ బదలాయింపు అనేది ఇల్లీగల్, ఎందుకంటే నేనే వాళ్ళకి విజయమ్మకి చేయించలేదు లీగల్గా, ఓన్లీ గిఫ్ట్ డీడ్ ఇస్తాను, అలాగే ఎంఓయూలో భవిష్యత్తులో కేసులు పోయినా కానీ ఇస్తాను. ఈ బదలాయింపులు అనేవి ఇల్లీగల్ అవి, ఎందుకంటే షేర్ సర్టిఫికేట్లు అవన్నీ రిజిస్టర్ కాలేదు, ఇల్లీగల్ కాబట్టి ఇది దీన్ని ఆపాలి, సెట్ అసైడ్ అంటారు, సెట్ అసైడ్ చేయాలి, ఇది చెల్లదు ఈ బదలాయింపు అనేది. జగన్ ఏం చేస్తాడంటే ఇటు విజయమ్మ మీద, షర్మిల మీద, సాండూర్ పవర్ మీద, రిజిస్టర్ రిజిస్టార్ ఆఫ్ కంపెనీస్, కంపెనీల రిజిస్ట్రార్ మీద కూడా, అంటే రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి రిజిస్ట్రార్ మీద కూడా కంపెనీ చట్టం కింద వేశాడు. Fifty sixth section of the Companies Act కింద ఇది చల్లదు. కంపెనీస్ యాక్ట్ టూ థౌజండ్ థర్టీన్లో ఉంటుంది మనకి, దాని ప్ర అందులో యాభై ఆరో సెక్షన్ ప్రకారం ఈ బదలాయింపు చెల్లదు అనేది వేశాడు. అయితే ఇక్కడ లీగల్ ఫ్రేమ్వర్క్లో ఏమైతుంది, వేసినప్పుడు ఈమె మళ్ళీ వీళ్ళకి కూడా ఇది వచ్చింది కాబట్టి, నోటీసులు వచ్చాయి కాబట్టి ఈ సాండూరు పవర్ కావచ్చు, షర్మిల కావచ్చు, తర్వాత విజయమ్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా కౌంటర్ వేశారు. కౌంటర్ వేసి వాళ్ళ వాదనలు ఏవో వాళ్ళు వినిపించారు, ఇది మాకు చెల్లుతుంది, ఆల్రెడీ మాకు ఉందని. ఇప్పుడు జగన్ ఏం చేశాడంటే వారం ముందు మళ్ళీ ఒక అఫిడవిట్ వేశాడు. ఆ అఫిడవిట్ ఏముందంటే దీన్ని స్టే ఇవ్వమన్నాడు, వీళ్ళ బదలాయింపుని ఆపేయండి, స్టే ఇవ్వండి ఫస్ట్ అన్నాడు. అంతకుముందేమో దీన్ని చెల్లదని అస పుట్ట సైడ్ అని అడిగాడు, దీన్ని టెంపరీగా ఇంటీరియం స్టే ఇవ్వండి అని అడిగాడు. ఇది ఇప్పుడు మళ్ళీ వైరల్ అయింది. మళ్ళీ జగన్ వదలకుండా ఇంకొక పిటిషన్ వేశాడు, తల్లిని కోర్టులో నిలబెట్టాడు. ఆమె ఆవేదన పూర్వకంగా ఒక కౌంటర్లో కూడా నా నా కొడుకు నా కోడలు కలిసి నన్ను ఇప్పుడు కోర్టుకి కేటుగా చేశారు, నా ఇద్దరు బిడ్డల మధ్య నేను నలిగిపోతున్నాను అన్న ఆవేదనని ఆమె వ్యక్తం చేసింది. ఇది legal position of the case.
హ్మ్.
అయితే మామూలుగా సెలబ్రిటీల ఫ్యామిలీస్, ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న ఫ్యామిలీస్ కాబట్టి ఇది లీగల్గా మామూలుగా అయితే అన్నోన్ ఫ్యామిలీస్లో ఇలాంటి లీగల్ కేసులన్నీ వెరీ వెరీ కామన్. మొన్ననే ఒక అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ ఒక ఆమె చెప్తున్నారు, విపరీతంగా కేసులు పెరిగాయి సార్, ఆస్తి కే ఆస్తుల గొడవలు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకే ఫ్యామిలీలలో విపరీతంగా పెరిగాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ల్యాండ్ వాల్యూస్ బాగా పెరగడం వల్ల గ్రామాల్లో కూడా విపరీతంగా పెరిగాయి గొడవలు కుటుంబాల్లో అనేది ఆమె చెప్తున్నారు. అది వాస్తవం. ఎందుకంటే మారుమూల ల్యాండ్కి కూడా వాల్యూ అనేది ఈ మధ్యకాలంలో పెరిగింది రకరకాల కారణాలతో. ఆ పెరగడం వల్ల ఆస్తుల గొడవలు అనేవి ఇంకా పెరిగిపోతుంది. అలాగే వీళ్ళకి కూడా ఉండే అవకాశం ఉంది. కాకపోతే ఇదేంటంటే షర్మిల జగన్ని తన శత్రువులాగా భావిస్తుంది కాబట్టి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు Jagan Sharmila point of view నుంచి ఆల్రెడీ గిఫ్ట్ డీడ్ రాసిన తర్వాత మాకు బదలాయింపు చేసుకుంటే ఆమెది హక్కు నలభై ఎనిమిది పర్సెంట్ విజయమ్మకు ఉంది, విజయమ్మ కూతురికి రాస్తే తప్పేంటి అనేది ఆమె మాట్లాడుతున్నది. జగన్ వైపునున్న వాదన ఏంటంటే కోర్టులో కేసులు ఉన్నాయి, కండిషన్ బెయిల్లో ఉన్నారు, ఆస్తులు జప్తులో ఉంది. కోర్టులో కండిషన్ ఏంటంటే ఈ ఆస్తుల్లో వాట్ ఆస్తులు లేకపోతే బిజినెస్లు చేసుకోవచ్చు కానీ వాటాల బదలాయింపు చేయకూడదు అనేది కోర్టు కండిషను. వాటాల బదలాయింపు చేస్తే ఆ కోర్టు బెయిలు కండిషన్కి లోబడి బ్రేక్ చేసినట్టు అవుతుంది కాబట్టి నేను మళ్ళీ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది తెలిసి కూడా షర్మిల మా అమ్మని బ్లాక్మెయిల్ చేసి ఎమోషనల్గా ఆమెను ఇబ్బంది పెట్టి రాయించుకుంది అనేది జగన్ వాదన. సో దానివల్ల నేను జైలుకి పోతానని తెలుసు, మా అడ్వకేట్స్ మా బంధుమిత్రులు ఆమెను హెచ్చరించారు కూడా, అయినా కూడా వినలేదు. అంటే నన్ను జైలుకి పంపాలనేది షర్మిల టార్గెట్ అనేది జగన్ ఇది. దీన్ని షర్మిల ఏం చేస్తుందంటే పబ్లిక్గా లెటర్ పెట్టడం, ఆ లెటరు తెలుగుదేశం హ్యాండిల్స్లోనే ఫస్ట్ ఓపెన్ అప్ కావడం, తెలుగుదేశం మీడియా దీన్ని హైలైట్ చేయడం, ఇది జరిగింది. నిజానికి ఇది లీగల్గా ఒక ఫ్యామిలీలో ఆస్తులు గొడవ. ఈ ఆస్తులు లీగల్గా ఈమెకి ఇచ్చిన జగన్ పాయింట్ నిజమైతే జగన్ది కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే తను గిఫ్ట్ డీడ్ ఇచ్చాడు, గిఫ్ట్ ఇచ్చాడు కానీ ఆమెకు అది షేర్ బదలాయింపులు అవన్నీ కూడా ఇంకా జరగలేదు లీగల్గా. కాబట్టి నీకే జరగనప్పుడు నువ్వు ఎలా రాస్తావు వేరే వాళ్ళకి అనేది ఇతని పాయింట్ ఆఫ్ వ్యూ. మనకు మామూలుగా కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో చూస్తే షర్మిల ఇంత గొడవ ఎందుకు చేస్తుంది, లీగల్గా ఆమెకేమి రైట్స్ లేవు లేవు కాబట్టి షర్మిల ఏం చేస్తుందంటే పొలిటికల్గా దీన్ని ఇష్యూ చేసి జగన్ మీద ప్రెజర్ తీసుకొచ్చి చేయాలనేది షర్మిల ఆహ్, ఒక ఇంటెన్షన్‌గా కనబడుతుంది. కానీ కానీ ఆ ఇంటెన్షన్ నెరవేరదు. ఎందుకంటే ఇతను దగ్గర మంచిగా తీసుకోవాలి తప్ప ఇతను పేరుతో ఉన్న ఆస్తులు, ఇతను సంపాదించిన ఆస్తులు తనకి లీగల్‌గా రావు. ప్రెజర్ చేయడం వల్ల జగన్ ఇంకా ఎక్స్‌ట్రీమ్‌కి వెళ్తాడు. నీకు ఇచ్చేది కూడా ఇవ్వను, ఏం చేస్తావు చేసుకో అనే పరిస్థితికి ఎట్లాగో డ్యామేజ్ అయిపోయింది. ఇంకా నువ్వు కొత్తగా డ్యామేజ్ చేసే పరిస్థితి లేదు. అందుకని జగన్ ఏం చేస్తున్నాడు, షర్మిలని పొలిటికల్‌గా వీక్ చేయడం కోసం కాంగ్రెస్‌లో ఉన్న పెద్ద నాయకులంతా తన వైపు లాక్కోవడం ద్వారా షర్మిలని వీక్ చేసేస్తే కొద్ది రోజులకి షర్మిల అక్కడ ఒక లక్ష్మీపార్వతిలాగా మిగిలిపోయే అవకాశం ఉంది.